ఫ్రెండ్స్, ఇవాళ Tasty Vantalu palli pachadi కోసం ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసి హాఫ్ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న ఒక చిన్న సైజు ఉల్లిపాయ, కట్ చేసుకున్న 5-6 పచ్చిమిర్చి వేసి ఒక్కసారి కలుపుకొని మూతపెట్టి 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి కలుపుకొని కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ టమోటో ఉడకడానికి కొద్దిగా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా చిన్న సైజు లెమన్ అంత చింతపండు నానబెట్టి వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు టమోటాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే టమోటాలు మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పు వేయించుకున్న పల్లీలు, ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం టమోటా వేయించుకున్న ప్యాన్లోనే కొద్దిగా వాటర్ వేసి తిప్పి మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ మూత పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మనకు పల్లీ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి అన్నం, దోశ, ఇడ్లీ, ఉప్మాలోకి కూడా చాలా బాగుంటుంది.